అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో ఒబెసిటీ తగ్గాలంటే ఎలాంటి గృహ వైద్యం అనుసరించాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఒబెసిటీ ఈ రోజుల్లో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా పీడిస్తూ, బాధిస్తూ, ఇబ్బంది పెడుతూ రకరకాలైనటువంటి రుగ్మతలకు కారణభూతమయ్యేటువంటి విపత్కర పరిస్థితికి హేతుభూతం అవుతూ ఉంది. ఈ ఒబెసిటీ తగ్గేందుకు ప్రకృతిలో వివిధ రకాలైనటువంటి ఔషధాలు మనకి తటస్థపడతాయి. వాటిల్లో మన గృహంలో ఉంటూ మనకై మనం వాటిని సద్వినియోగం చేసుకుంటే ఆ యొక్క ఔషధాల వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అంటే ఒక గృహ వైద్య చికిత్సా విధానం మనం పాటించినట్లయితే చాలా చక్కటి ఫలితాలు కూడా కలుగుతాయి. గత కొన్ని వీడియోల్లో కూడా ఈ ఒబెసిటీకి కారణాలేంటి, అసలు ఒబెసిటీ వచ్చినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహారపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఎక్సర్సైజ్లు చేయాలి, క్షేమదాయకంగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎలాంటి ఔషధాలు వాడుకోవాలి, అంటే ఆహార ఔషధాలు ముఖ్యంగా వాడుకోవాలి మొదలగు విషయాల గురించి మనం చెప్పుకోవడం జరిగింది. ఈ వీడియోలో మరొక కోణంలో మరొక గృహ వైద్య విధానాన్ని గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. దీనికి కావలసినటువంటి పదార్థాలు మిరియాలు, ధనియాలు, సైంధవ లవణం. మనకందరికీ తెలిసినటువంటివే. మిరియాలు మనకు తెలిసినటువంటివే, ధనియాలు మనకు తెలిసినటువంటివే, సైంధవ లవణం మనకు తెలిసినటువంటిదే. కానీ వీటిల్లో శరీరంలో సంచితమైనటువంటి కొవ్వు కణాల్లో అధికంగా సంచితమైనటువంటి కొవ్వును కరిగిస్తుందనేటువంటి విషయం చాలామందికి తెలియక వాటిని మనం సక్రమంగా ఆ పద్ధతిలో ఔషధంగా సద్వినియోగం చేసుకోలేకపోతూ ఉన్నాం. మరి దీన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలంటే, ఉదాహరణకి ధనియాలను దూరగా వేయించేసేయండి ఒక 40 గ్రాములు. అదేవిధంగా మిరియాలని ఒక 40 గ్రాములు తీసుకుని దూరగా వేయించేసేయండి. అట్లే సైంధవ లవణం ఒక 20 గ్రాములు తీసుకోండి, లేదా 10 గ్రాములు తీసుకున్న సరిపోతుంది అనమాట. 10 నుంచి 20 గ్రాముల వరకు తీసుకోవచ్చు. 40 గ్రాములు ధనియాలు, 40 గ్రాములు మిరియాలు, సైంధవ లవణం 10 నుంచి 20 గ్రాముల వరకు మొత్తం కలిపేసేసి మిక్సీలో వేసేసి మెత్తగా పౌడర్ చేసేయండి. వాటిని జల్లించేసేసి ఒక గాజు సీసాలో నిలువ ఉంచుకొని రోజు ఉదయం పరిగడుపున ఒకసారి, సమస్య తీవ్రంగా ఉండి అధిక బరువు మరీ ఎక్కువగా ఉండి ఇతర ఉపద్రవాలు ఎక్కువగా ఉంటే సాయంత్రం పూట కూడా ఇదే పద్ధతిలో మరొక ప్రమాణం వాడుకోవచ్చు. లేకపోతే రోజు పరిగడుపున ఒక్కసారి వాడితే సరిపోతుంది. ఎలాగంటే ఉదయం పరిగడుపున 200 మిల్లీలీటర్ల వేడి నీళ్ళు తీసుకోండి. 200 మిల్లీలీటర్ల వేడి నీటిలో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం, అంటే ధనియాలు, మిరియాలు, సైంధవ లవణం పొడి కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఒక అర టీ స్పూన్ కలిపేసేయండి. కలిపేసి కొద్దిసేపు నుంచి గోరువెచ్చగా ఉన్నప్పుడు 1 నుంచి 2 టీ స్పూన్లు నిమ్మకాయ రసం కలిపేసేయండి. ఇంతే. దాన్ని ఒక ప్రమాణంగా సేవించాలి. సాయంత్రం పూట కూడా ఇదే పద్ధతిలో వేడి నీటిలో చూర్ణాన్ని వేసేసి బాగా కలిపేసి కొద్దిసేపు ఉంచి ఆ వేడి నీరు గోరువెచ్చగా అయినప్పుడు అందులో 1 నుంచి 2 చెంచాల వరకు నిమ్మకాయ రసం కలిపేసి సేవిస్తుండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఉదయం ఒక్కసారి, సమస్య తీవ్రంగా ఉంటే సాయంత్రం పూట మరొక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో సేవించడం వల్ల శరీరంలో కొవ్వు కణాల్లో అధికంగా సంచితమైనటువంటి కొవ్వు క్రమక్రమంగా కరగడం ఆరంభమై కొన్నాళ్ల పాటు వాడేసరికి మరి మనిషి నాజూకుతనాన్ని సంతరించుకునే దానికి మార్గం సుగమం అవుతుంది. మరి ఇంతకుముందే చెప్పినట్లు మరి కేవలము ఒక్క ఆహార ద్రవ్యం అంటే ఔషధం మాత్రమే కాకుండా బేసిక్గా కొంచెం ఆహారపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే fast foods, junk foods, ice creams, bakery foods, పిజ్జాలు, బర్గర్లు ఇలాంటి పదార్థాలకన్నిటికీ ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వీటికి తోడు పిండి పదార్థాలు అంటే కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి ఆహారం ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఆ ప్లేస్లో ప్రోటీన్ ఉన్నటువంటి అంటే మాంసకృత్తులు ఉన్నటువంటి ఆహారం బాగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. అట్లే మరి రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ అరగంట నుంచి ముప్పావు గంట సేపు వ్యాయామం చేస్తుండాలి. Walking, jogging, skipping, running, swimming ఏదో ఒక వ్యాయామం రోజు అరగంట నుంచి ముప్పావు గంట సేపు వారంలో 5 రోజుల పాటు చేయాలి. ఇలా ఆహారపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ చిన్నగా నేను చెప్పినట్టు ఎక్సర్సైజ్ చేస్తూ మరి ఈ యొక్క ఆహార ఔషధాన్ని కొన్నాళ్ల పాటు వాడుకోవడం వల్ల అత్యంత చౌకైనటువంటి ధరతో మరి మెండైనటువంటి ఆరోగ్యం పొందేదానికి అవకాశం ఏర్పడుతుంది. చూసారు కదా, ఒబిసిటీ తగ్గేందుకు ఎటువంటి చక్కనైనటువంటి ప్రకృతి ప్రసాదించినటువంటి గృహ వైద్యాన్ని ఈ కార్యక్రమంలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.